Welcome to our channel. June మూడు నుంచి రాశుల వారికి అపారమైనటువంటి సంపద రాబోతుంది. గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశుల వారికి సానుకూల పరిణామాలు ఎదురైతే మరికొన్ని రాశి వారికి ప్రతికూల పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. వ్యక్తుల జాతకాల ప్రకారం కొన్నిసార్లు మంచి, మరికొన్నిసార్లు చెడు ప్రభావాలు చూపుతూ ఉంటాయి. ఈ నెలలో నాలుగు ప్రధాన గ్రహాలు తమ రాశులు మారుస్తాయి. నక్షత్రాల పరంగా జూన్ చాలా ప్రత్యేకమైనది. కొన్ని రాశుల వారికి జీవితం జూన్ నెలలో చాలా పూర్తిగా మారిపోతూ ఉంది. జూన్ రెండవ తేదీన అంగారకుడు మేషరాశిలోనికి చేస్తాడు. ఇక్కడ కుజుడితో ఆకర్షణీయమైనటువంటి రాజయోగము ఏర్పడుతుంది. శుక్రుడు జూన్ పన్నెండున మిథున రాశిలో ప్రవేశించడం వల్ల శుక్ర సంచారం ప్రత్యేకంగా ఉండబోతుంది. జూన్ పద్నాలుగున కుజుడు మిథున రాశిలో ప్రవేశిస్తాడు. అలాగే సూర్యుడు పదిహేనున తేదీన ఇదే రాశిలోనికి వస్తాడు. ఈ రోజు మిథున సంక్రాంతి వస్తూ ఉంటుంది. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారు వృత్తి వ్యాపారాలు మెరుగుపడతాయి. అదృష్టం తోడుగా ఉంటుంది. చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. పిల్లల వైపు నుంచి ఒక శుభవార్తను వింటారు. కెరీర్లో విజయం సాధించబోతూ ఉన్నారు. కొత్త ఉద్యోగాలు వస్తాయి. తండ్రికి సంబంధించినటువంటి వివాదాలు కొలిక్కి రాబోతూ ఉన్నాయి. వృషభ రాశి జాతకులు. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయి. వ్యాపారాన్ని విస్తరిస్తారు. కొత్త స్నేహితులు కలుస్తారు. సింహరాశి వారు కొన్ని మంచి పనులు చేస్తారు. అసంపూర్తిగా ఉన్న వ్యాపారాన్ని తండ్రి సహాయంగా దిగ్విజయంగా పట్టాలెక్కుతారు. దీనివల్ల మీ మనసు ఎంతో సంతోషదాయంగా నిండిపోతుంది. కొత్త ఆదాయ వనరులు వస్తాయి. ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.